సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 374 జయంతి సందర్భంగా కలెక్టరేట్ కార్యాలయంలో BC వెల్ఫేర్ ఆధ్వర్యంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో TGIIC chairman Nirmala Jaggareddy మరియు జిల్లా కలెక్టర్ వలూరి క్రాంతి పాల్గొని నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడు బహుజన పోరాట యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వందల ఏండ్ల క్రితమే బహుజనుల హక్కుల కోసం నియంత మొగులు పాలకులతో, భూస్వాములతో, పెత్తందార్లతో విరోచిత పోరాటం చేసి బహుజన హక్కులను కాపాడిన వీర యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఆశయాల స్ఫూర్తితో నేటి తరం యువత సామాజిక హక్కుల కోసం మేరుగైన సమాజం కోసం కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం జిల్లా అధ్యక్షులు నాగరాజు గౌడ్, కల్లు గీత కార్మిక సంఘం అధ్యక్షులు ఆసన్న గౌడ్, ప్రభుగౌడ్, రమేష్ గౌడ్, డాక్టర్ స్వామి గౌడ్, సంతోష్ గౌడ్, కున వేణు తదితరులు పాల్గొన్నారు.
సాధిద్దాం సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం.
Okay sir. Okay sir.
Shrimati Nirmala Jayaprakash Reddy గారికి, డిఆర్ఓ గారికి, సభ అధ్యక్షతను వహిస్తున్న అణగారిన వర్గాల యొక్క సాధికారత కోసం, వారి విద్య కోసం, వైద్యం కోసం, ఉద్యోగ అవకాశాల కోసం కూడా మన అధికారులందరూ కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. సో వారిని స్మరించుకుంటూ వారి ఆశయ స్ఫూర్తితో ఆశయ సిద్ధాలన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ మనం ముందు కొనసాగాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.
పర్సన్ మేడం గారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ మేడం గారికి, డిఆర్ఓ మేడం గారికి.
కొద్దిగా వెనక్కి ఇంకో.
ఇప్పటివరకు అందరు చెప్పిండ్రు సర్దార్ పాపన్న గారు ఏ విధంగా పుట్టిండు, ఏ విధంగా పెరిగిండు, ఆయన చేసిన కార్యాచరణ ఏంటి, సమాజానికి ఎలాంటి సందేశం ఇచ్చిండ్రు, ఆయన జీవితం ఎలా గడిపిండు అనేది మనందరికీ మరి తెలిసిన విషయమే. మరి నేను కూడా చాలా గర్విస్తున్నాను ఈ కార్యక్రమానికి నేను కూడా అదృష్టంగా వచ్చినందుకు నేను సంతోషిస్తున్నాను. ఎందుకంటే నేను కూడా గౌడ సంఘంలో పుట్టిన, నేను ఒక బీసీనే కాబట్టి మన బీసీలో ఉన్న ఐక్యత అనేది కూడా మనం ముందుకు తీసుకెళ్ళాలి.
తమ్ముళ్ళందరూ కూడా చెప్పిండ్రు కుల గణన కావాలని. తప్పకుండా ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం తప్పకుండా కుల గణన జరుగుతుంది. మనకు సమాజంలో అన్ని స్థాయిలో మనకు న్యాయం జరిగే విధంగా మనమందరం పోరాటం చేయాలి. చెప్పిన మనం ఈరోజు మాట్లాడతాం, రేపటి నుంచి మళ్ళీ ఎవరి పనులు వాళ్ళు పడిపోతాం, మళ్ళీ సంవత్సరానికి మనకు గుర్తొస్తుంది. అలా కాకుండా మరి ఎప్పటికప్పుడు మీరు మీటింగ్లు పెట్టుకొని 2 నెలలకు, 3 నెలలకు, 6 నెలలకు పెట్టుకొని మన ఎట్లా కార్యాచరణ చేద్దాం, ఏ విధంగా మన పట్టుదలను ముందుకు తీసుకెళ్దామనే భావనతోని మనమందరం కలిసి చేద్దామని తెలియజేసుకుంటూ, మరి సర్దార్ పాపన్న ఉన్నోళ్ళని కొట్టి లేనోళ్ళకి పెట్టిండు. మరి మనం కూడా అదే విధంగా చేయాలి. ఏమవుతుందంటే ఎంతసేపు ఎవరి ద్వారా స్వలాభానికే చూసుకుంటుంది తప్ప పక్కవానికి ఏమైనా చేద్దామని లేదు. ఎంతసేపు ఏమన్నా ఎలక్షన్లు వచ్చినా ఈరోజు నాకు ఇస్తామని అంటున్నారు, కానీ దేశం కోసం మనం ఏం చేస్తామని ఏ ఒక్క రోజు కూడా ఆలోచన చేస్తలేరు. న్యాయంగా అయితే అప్పటి పూర్తిగా చూస్తున్నాం, కానీ సమాజం కానీ కులం కానీ మనం మన వంతు కృషి ఏంది అనేది కూడా మనం ఆలోచన చేయకుండా కొంచెం తప్పుతో పడుతున్నాం. అలాంటి తావీయకుండా మరి ఈ రోజు ఈ జయంతి జరుపుకుంటున్నాం అంటే మనకింత జ్ఞానోదయం కావాలి. దానికి మనం స్ఫూర్తిదాయకంగా తీసుకొని సమాజం కోసం అందరం కూడా కట్టుబడదామని ఈరోజు మనం అందరం కూడా శపథంగా తీసుకుందామని తెలియజేసుకుంటూ, మరి గౌడ సంఘానికి భవనం తమ్ముళ్ళు కోరిరు కాబట్టి మీ వంతు బాధ్యతగా నేను కూడా తీసుకొని తప్పకుండా సంగారెడ్డిలో భవనం నిర్మిద్దామని తెలియజేసుకుంటూ, మరి ఇంకొక కోరిక, మరి మన సర్దార్ పాపన్న గారి చరిత్ర ఇంగ్లాండ్లో ఉంటే మనం తీసుకొని ఈరోజు దాన్ని అధ్యయనం చేస్తున్నారంటే నిజంగా సిగ్గుచేటే. అది పాఠ్య పుస్తకాలు కూడా వచ్చే విధంగా మరి మన పిల్లలకి తరతరాలకి ఉండే విధంగా పాఠ్య పుస్తకాలు.
క్రీస్తు శకం 16,050 సంవత్సరంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో స్టేషన్ ఘన్పూర్ మండలం జనగామ జిల్లాలోని, నేడు జనగామ జిల్లాలోని స్టేషన్ ఘన్పూర్ మండలంలో తాటికొండ గ్రామంలో గౌడ కుటుంబంలో జన్మించారు. వారు వారి తల్లి కోరిక మేరకు కల్లుగీత వృత్తిని చేపట్టారు. ఆ సమయంలో మొఘల్ చక్రవర్తుల పరిపాలనలో గ్రామంలోని ప్రజలు వివిధ ఇబ్బందులకు గురవడం వారు గమనించారు. పన్నుల ఒత్తిడి కానీ, వెట్టి చాకరీ కానీ, ఇతర సాంఘిక పరిస్థితుల వల్ల ఆనాడు అణగారిన వర్గాలు చాలా దుర్భర పరిస్థితిని చూసి వారు ప్రభావితులయ్యారు. ఎలా అయినా తిరిగి మన రాజ్యం ఏర్పాటు చేసుకోవాలి, రాజును కావాలి, అందరినీ కూడా సమానంగా చూడాలనే ఒక ఉద్దేశంతో వారి అనుచరులను 12 మందితో సైన్యాన్ని ప్రారంభించుకొని 12,000 మంది వరకు కూడా ఒక పెద్ద సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని వారు వివిధ కోటలను జయించి 30 సంవత్సరాల వరకు కూడా పాలనను సాగించారు. ఒక సామాన్య కుటుంబంలో పుట్టి అన్ని సంవత్సరాలు పెద్ద కోటలను జయించి పరిపాలన సాగించి సాగు చేస్తూ ధనవంతుల యొక్క ధనాన్ని తీసుకొని పేదలకు పంచుతూ వారు అందరి చేత కూడా సర్దార్ అని పిలిపించుకొని ఎంతో దగ్గర వారయ్యారు. మరి వారి జీవితం అందరికీ కూడా ఎంతో స్ఫూర్తిదాయకం. పట్టుదల, కృషి ఉంటే ఏదైనా సాధించవచ్చు అని వారి జీవితం నుంచి మనం తెలుసుకోవచ్చు. అణగారిన వర్గాల ప్రజల కోసం, వారి హక్కుల కోసం, సమానత్వం కోసం వారు ఎంతో కృషి చేశారు.
సర్వాయి పాపన్న 374వ జయంతి సందర్భంగా ఈరోజు మన ప్రభుత్వం తరఫున సంగారెడ్డిలో పాపన్న గౌడ్ గారి జయంత్యోత్సవాలను జరుపుతున్న కలెక్టర్ వల్లూరి క్రాంతి గారికి, అలాగే మా అక్క ఇండస్ట్రియల్ చైర్మన్ శ్రీ నిర్మల గారికి, అలాగే వేదిక పైన ఉన్న పెద్దలు డిఆర్డిఓ గారికి, కలుగీత సంఘం అధ్యక్షులున్న, అలాగే వేదిక ముందున్న అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అయితే పాపన్న ఇందాక ఆశన చెప్పినట్టు పాపన్న ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కాదు, ఆయన బహుజనుల వీరుడు. బహుజనులందరినీ కలుపుకొని పోరాటం చేసి గోల్కొండను జయించిన వీరుడు. కాబట్టి ఆయనను ఒక కులానికి మాత్రమే అంకితం చేయకుండా ఆయన విగ్రహాన్ని మేము ఇంతకుముందు చెప్పినట్టు మేము ఎన్నోసార్లు మేము విన్నవించుకోవడం జరిగింది. మా ట్యాంక్ బండ్ పైన ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని గత ఒక 7-8 సంవత్సరాల నుంచి మేము ప్రభుత్వాలను విన్నవించుకోవడం జరుగుతుంది. అది అలాగే పెండింగ్లో ఉన్నది. దయచేసి ఈ ప్రభుత్వంలోనన్న ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసే బాధ్యతలను మా అక్క నిర్మలా గారు తీసుకోవాలని మేము సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే పాపన్న వర్ధంతిని, జయంతిని ప్రభుత్వం గత 3 సంవత్సరాల నుంచి జరుపుతున్నది, చాలా సంతోషం. ఇలాగే ప్రతి సంవత్సరం ఇలాగే పాపన్న జయంతిని జరపాలి. అలాగే కలెక్టరేట్ ఆపోజిట్లో పాపన్న విగ్రహాన్ని మేము ఈ నెల 30వ తేదీన ఇనాగ్రేషన్ చేయదలుచుకున్నాము. మంత్రి గారు, జిల్లా మంత్రి గారు 30వ తేదీన మనకు సమయం ఇచ్చారు. అలాగే పెద్దలు కూడా అందరూ 30వ తేదీ రోజు తప్పకుండా పెద్ద ఎత్తున ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. మీరందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ తొలి విప్లవ వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ యొక్క జయంతికి విచ్చేసిన మీ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. సృష్టిలో అన్ని ఆకులు రాలుతాయి, కానీ ఈతాకు రాలేదు. ఈతాకు ఎందుకు రాలేదంటే మీరు చాలా ధైర్యవంతులు, శక్తివంతులు, ప్రాణాలను కూడా ప్రణంగా పెట్టేటువంటి వృత్తి మన గౌడ వృత్తి అనేటువంటి విషయాన్ని అయితే మీ అందరు కూడా మరొకసారి మీ అందరికీ హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే సామాన్యమైన విషయం కాదు మీరు చేసేటువంటి ప్రక్రియ. నాకు తెలిసిన మటుకు ఉదయం ఇంట్లోకి వెళ్ళి పోయినప్పుడు రాత్రి ఇంటికి వచ్చిన దాకా కూడా ఎవ్వరు కూడా భరోసా లేనటువంటి జీవితం. అందరూ అనుకుంటారు అసలు గౌడ వృత్తి అనేటువంటి, నాకు తెలిసిన మటుకు మీరు అందరూ కూడా అందరూ అనుకుంటారు మేము గౌడ వృత్తి చేస్తాం. మీరు అందరూ కూడా సమాజానికి ఆరోగ్యాన్ని ఇచ్చే పానీయం ప్రపంచంలో ఏ దేశం లేనటువంటిది కూడా మన భారతదేశం అంటే దానికి నిజంగా చెప్తున్నా కదా, ఇంజనీర్ ఎట్లనో మన సృష్టిలో కూడా ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి ఇంజనీర్స్ మా గౌడ సోదరులు అనేటువంటి విషయాన్ని అయితే మరొకసారి మీ అందరికీ హృదయపూర్వకంగా తెలియజేసుకున్నా. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మా అన్న జగదీష్ అన్న, ఆయన కూడా చాలా అద్భుతమైన కార్యక్రమాలు నిర్వహిస్తూ అందరినీ కూడా ఈరోజు ఐతారం ఉన్నా కూడా ఎంతమంది సమకూర్చిన కృషి చేసినటువంటి మా జగదీష్ అన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు వల్లూరు క్రాంతి గారు మేడం, ఆమె వచ్చిన తర్వాత కూడా జిల్లా అభివృద్ధి ఎంత వేగంగా పోతుందంటే అన్ని విషయాల్లో విద్యకు సంబంధించిన, వైద్యానికి సంబంధించిన అన్ని రంగాల్లో కూడా చాలా అద్భుతంగా పనిచేస్తున్నటువంటి వల్లూరు క్రాంతి మేడం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా సంగారెడ్డి బిడ్డ.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 374వ సంవత్సరం జయంతికి చేసినటువంటి గౌరవ రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ నిర్మలా మేడం గారికి మరి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఆ రోజు ఆత్మ గౌరవం కోసం ఎంతో మంది 12 మంది సైన్యంతో 12,000 సైన్యాన్ని తయారు చేసి పోరాటం చేసి మరి బడుగులకు రాజ్యాధికారం కావాలి, రాజ్యాధికారమే సరైన మార్గం అని చెప్పేసి ఆ రోజు పోరాటం చేసినటువంటి వీరుడు. మరి అదేవిధంగా ఆయనకు సరైన నివాళులు అర్పించాలంటే మరి బీసీలకు కులగణన జరిపి బీసీలకు చట్టసభల్లో ప్రాధాన్యతను కల్పించే విధంగా మరి బీసీలందరూ కూడా అన్ని కులాలు కలిసి పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి గతంలో మరి రాహుల్ గాంధీ గారు కూడా మరి కామారెడ్డి డిక్లరేషన్ బీసీ కులగణన జరిపిస్తానని చెప్పేసి అక్కడ వాగ్దానం చేసిండు. మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా బీసీ కులగణన కట్టుబడి ఉండి ఎన్నికలకు ముందే మరి కులగణన బీసీ కులగణన గురించి పోరాటం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి పాపన్న జయంతిని మరి బీసీలకు సరైన వాటా దక్కుతూనే పాపన్నకు ఘన నివాళులు అర్పించినట్టు జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన.
ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న 374వ జయంతి సందర్భంగా జయంతికి సభకు ముఖ్యులు వచ్చిన జిల్లా కలెక్టర్ గారు, అట్లాగే నిర్మలక్క గారు అధ్యక్షులు. అందుగురించి మనం గిట్ట సర్దార్ సర్వాయి పాపన్న అడుగుజాడలో నడవాలని, ఆయన ఆకాంక్షలు నెరవేర్చాలని బహుజనులము అందరం కలిసి మనం గిట్ట రాజ్యాధికారం గిట్ట సాధించుకునే దిశగా మనం పోరాటం చేయాలి. ఆనాడే పాపన్న చేసి ఆనాడు 350 సంవత్సరానికి ఎలాంటి ఈ టీవీలు కానీ ఈ కరెంటు కానీ ఆనాడే లేనప్పుడు ఆ రాజ్యం ఇప్పుడు అన్ని ఉన్నాక బహుజనులము మనము 50% మంది ఉన్నాము. మనకి గిట్ట ఈ గిట్ట 42% బహుజనులకు మనం చేసినట్టయితే మనం గిట్ట యువకులము అందరం తయారయ్యి రాజ్యాధికారాన్ని గిట్ట మనం గిట్ట దిశగా పోరాడితే బాగుంటుంది. చరిత్రను గిట్ట తీసుకురాలే. గత ప్రభుత్వాలు ఎన్నిసార్లు పాపన్న చరిత్రను తీసుకురావాలి, పాపన్న వర్ధంతిని గిట్ట అధికారికంగా చేయాలి. అదేవిధంగా సర్దార్ సర్వాయి పాపన్న.